ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. జీతం ఎలా తీసుకుంటాం, కృప ఎలా పొందుకుంటాం, వీటన్నిటిని గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. జీతము అనగానే మనకు గుర్తుకొస్తుంది. మరి కృప అంటే ఎలా పొందుకుంటాము అంటే కొన్ని గుర్తుకొస్తాయి. అది ఏ విధంగానో మనం కొంచెం కొంచెం లోతులోకి వెళ్ళి చూసుకుందాం. మనం ఇక్కడ జీతాన్ని గురించి మాట్లాడుకుంటున్నాం. జీతం ఎవరు తీసుకుంటారు? జీతగాడు తీసుకుంటాడు. జీతగారు ఎవరు? యజమానుడి దగ్గర పనికి నియమింపబడిన వాడు జీతగాడు. ఆ జీతగాడికి తగిన సమయానికి తగిన పనికి జీతము యజమానుడి దగ్గర నుంచి ఇవ్వబడుతుంది. దానిని ఏమంటాం మనము? జీతము అంటాం కదా. జీతం ఉన్నాడు అని అంటాం, జీతం తీసుకుంటున్నాడు అని అంటాం. అంటే అక్కడ ఎలా దొరికింది ఆ జీతము? పనికి తగినట్లుగా దొరికింది కదా. ఆయన ఎక్కువ పని చేశాడా, కష్టపడి పని చేశాడా, త్యాగపూర్వకమైన పని చేశాడా, ఆ పనిని తగినట్లు జీతం ఇస్తుంది. అందుకనే వాక్యం సెలవిస్తుంది, పనివాడు జీతానికి పాత్రుడు. అంటే పని చేస్తున్నాడు కాబట్టి ఆ జీతానికి పాత్రుడయ్యాడు. పని చేసుకుంటున్నాడు కాబట్టి ఆ జీతము తీసుకుంటకు అర్హుడయ్యాడు. పని జరిగించాడు యజమానుడు కింద కాబట్టి అతను జీతము కొరకు నియమింపబడ్డాడు. దీనిని మనం ఏమంటున్నాం? పనివాడు జీతానికి పాత్రుడు అంటున్నాం. కాబట్టి పనివాడు పని ఏ పని చేశాడు ఇక్కడ చూసుకుందాం మనం. పని అంటే క్రియ. మనము దేవుని ప్రజలకు చేసే క్రియ, మనము దేవునికి చేసే క్రియ, మనము మంచి పనులు చేసేది క్రియ, మనము ఇతరులకు ఎటువంటి మేలులు చేస్తున్నామో అది క్రియ, మనం ఎటువంటి వారికి ఆహారం పెడుతున్నామో అది క్రియ, మనం ఎటువంటి వారిని దేవుడి ప్రేమను బట్టి చూపించి వారిని ఆదరిస్తున్నామో అది క్రియ. దాని వలన మనం ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నాం? ప్రభువు మన క్రియల వలన, మన పని వలన మనకు జీతము ఇస్తాడు. అంటే మనం పనులు చేసాం అక్కడ. ఒక్కసారి మంచిగా గమనిద్దాం. క్రియల వలన కలిగినది జీతముగా ఏర్పరచబడినది, క్రియల వలన కలిగినది పనిగా ఏర్పరచబడినది. క్రియల వలన చేసిన పని అది జీతానికి కిందికి లెక్క. నేను వచ్చుచున్నాను, ఎవని క్రియల చొప్పున వానికి నేను జీతము ఇస్తాను అన్నాడు దేవుడు కదా. అంటే క్రియ దేని కిందికి వచ్చింది? జీతము కిందికి వచ్చింది. క్రియ దేని కిందికి వచ్చింది? పని కిందికి వచ్చింది. క్రియ దేని కిందికి వచ్చింది? యజమానుడు కింద ఉండే జీతము కిందికి వచ్చింది. కాబట్టి మనం మంచి క్రియ చేస్తే మంచి జీతము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది రెండు విషయాలు. జీతం ఎలా పొందుకుంటున్నావు, కృపను నువ్వు ఎలా పొందుకుంటున్నావు అనేది మనం చూసుకుంటున్నాం. కాబట్టి ఇది పని చేసి పొందుకున్నది, క్రియ వలన పొందుకున్నది కాబట్టి దీనికి పేరేమి? జీతము.
దీనికి పేరేమున్నది? పని చేసి పొందుకున్నవాడు జీతానికి పాత్రుడు. ఇక్కడ రోమ పత్రికలో ఒక మాట అంటాడు నాలుగు నాలుగు లేమని, పని చేయువానికి జీతము రుణమే గాని దానమని ఎంచబడదు. హల్లెలూయా. దేవుడి వాక్యం సెలవిస్తుంది, పని చేసేవాడికి జీతముగా ఎంచబడుతుంది, రుణముగా. జీతము రుణముగా ఎంచబడుతుంది, అప్పుగా ఎంచబడుతుంది, కానీ ఇక్కడ దానమని ఎంచబడదు. మరి దానమని దేన్ని ఎంచబడతారు? కాబట్టి ఇక్కడ కృప మనం చూసు క్రియ మనం చూసుకున్నాం కదా. క్రియ మంచి పనులు చేస్తే జీతగాడు, అది జీతం వలన చేసేది. మరి ఇక్కడ కృప వలన చూసుకుందాం మనము. కృప ఎలా పొందుకుంటాం మనం అనేది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుడు వాక్యం సెలవిస్తుంది, అబ్రహాము నమ్మకమును బట్టి నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. దేన్ని బట్టి? నమ్మకాన్ని బట్టి. జాగ్రత్తగా గమనిద్దాం వాక్యమును. తన దేవుడి అందు నమ్మకం ఉంచాడు. అన్య దేశముల నుండి దేవుడు రమ్మని పిలిచినప్పుడు, గొప్ప జనముగా చేస్తానన్నప్పుడు గుడ్డిగా అన్ని వదిలేసి దేవుని నమ్మి వచ్చాడు. నా కష్టం వలన, నా పని వలన, నా మంచితనం వలన, నా మాటకారితనం వలన నేను అన్ని సంపాదించుకుని నేను నీతిమంతుడుగా ప్రజలలో తిరుగుతాను అని ఆయన అనుకోలేదు. కానీ పిలిచిన వాని అందు నమ్మకం కలిగి ఉన్నాడు, పిలిచిన వాని అందు విశ్వాసం కలిగి ఉన్నాడు, పిలిచిన వాని మీద అపారమైన ప్రేమను పెంచుకున్నాడు. కాబట్టి ఆయన నమ్మాడు, నమ్మిన వానికి నీతిగా ఎంచబడింది. కాబట్టి ఆయన నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. నీతిమంతుడుగా తీర్చబడ్డ తర్వాత నమ్మకము నీతిని, విశ్వాసాన్ని, ప్రేమను, భక్తిని, విధేయతను సమస్తమును కూడా చూపిస్తుంది నీతి. ఇది నీతి కార్యం. ఎవరి ఎడల? పిలిచిన వాని అందు ఆయన నమ్మకం ఉంచాడు, పిలిచిన వాని అందు ఆయన భయభక్తులుంచాడు. ఇది ఈ ఈ విధముగా అలా భయభక్తులుంచి ఈ విధముగా అతను నడిచినప్పుడు దేవుని వైపు చూశాడు, దేవుడితో నిలబడ్డాడు. నన్ను పిలిచిన వాడు సమస్తము చేయుటకు సామర్థ్యం కలిగిన దేవుడు, నన్ను పిలిచిన వాడు నాకు అన్ని అనుగ్రహించుటకు బహు ఐశ్వర్యవంతుడై ఉంటున్నాడు, నన్ను తలగా నియమిస్తాడని కేవలము నమ్మకం ఉంచాడు. నమ్మకము ద్వారానే ఇది జరిగింది. కాబట్టి ఈ దీనికి పేరేమి అంటే కృప. కృప ఎవరికి దొరికింది అంటే దీనులకు దొరికింది. దీనులకు దేవుడు కృప ఎందుకు అనుగ్రహించాడంటే దీనుడు విధేయత చూపించాడు, దీనుడు నమ్మకంగా కలిగి ఉన్నాడు, దీనుడు విశ్వాసాన్ని చూపించాడు, దేవుని దీనుడు భయభక్తులు కలిగి ఉన్నాడు, దీనుడు దేవుడు పిలిచిన వాని నమ్మాడు. కాబట్టే ఆ దీనుడికి దేవుడి యొద్ద నుంచి బహు బలమైన కృప అనుగ్రహించింది. కృప మహోదైశ్వర్యం అనుగ్రహించింది. కృప జీవము కంటే కూడా ఉన్నతముగా మనము చూస్తున్నాం. అటువంటి కృపకు కారకుడయ్యాడు ఎవరు? అబ్రహాము గారు. దేని వలన? తన దేవుడి యందు నమ్మకము ఉంచడము ద్వారా, తన దేవుడి యందు విశ్వాసం ఉంచడము ద్వారా, తన దేవుడి యందు ప్రేమ విధేయత ఉంచడము ద్వారా అబ్రహాము నీతిమంతుడుగా తీర్చబడి ఆ నీతి అతనికి కృపను దొరికించింది. దీనిని ఏమంటారంటే విస్ నమ్మకము ద్వారా తీసుకున్న దానిని కృపకు కారకుడు అంటారు. అంటే పనివాడు జీతానికి పాత్రుడు, ఇక్కడ నమ్మకముతో ఉన్నవాడు కృపకు పాత్రుడు. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే అబ్రహాము క్రియల వలన నీతిమంతుడుగా తీర్చబడలేడు. ఇక్కడ చూసుకుందాం జాగ్రత్తగా కదా. అబ్రహాము నీతిమంతుడుగా తీర్చబడడానికి క్రియలు లేవు, అక్కడ విశ్వాసం ఉంది. ప్రతి పని కదా, పని చేసే ప్రతి వాడు, పని చేసే ప్రతి వానికి తన జీతం ప్రతిఫలముగా వస్తుంది. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. జీతముగా ప్రతిఫలం వచ్చినప్పుడు అది కృప కిందికి రాదు. కృప నీతి ద్వారా మాత్రమే ఇక్కడ జరుగుతుంది. ఇప్పుడు మనము ఏ గుంపులో ఉన్నాము? జీతగాడి గుంపులో ఉన్నామా? నీతిమంతుడు గుంపులో ఉన్నాము? అంటే నువ్వు క్రియ వలన పని చేయి, దేవుడి పని చేయి, దేవుడి కార్యములను చేయి, దేవుడు నీకు ఏ తలాంతి ఇచ్చాడో దాని ప్రకారము నువ్వు వెళుతూ ఉండు. అందులో నీకు శ్రేష్టమైన జీతమును నువ్వు తీసుకో, జీతానికి పాత్రుడవే. కానీ ఇక్కడ నమ్మకం చూపిస్తుంది కదా, కష్టపడకుండా ఒలుకకుండా నమ్మకము కలిగి ఎలా అనంటే విశ్వసించాడు, విధేయత చూపించాడు, ప్రేమ చూపించాడు, నీతిగా ఉన్నాడు. ఈ గుంపులోకి కూడా మనము రావాలి. ఎందుకో తెలుసా? మనము విశ్వాసము ద్వారా ప్రతిదీ పొందుకున్నట్లయితే మనము నీతిమంతులుగా ఎలా తీర్చబడతామంటే నమ్మకము ద్వారా. దేవుని యందు ఆయనలో ఉన్న శక్తిని మనము చూసినప్పుడు, ఆయనలో ఉన్న బాహుబలాన్ని మనము పొంది ఉన్నప్పుడు, ఆయన లోపట ఉన్నటువంటి ఒక అత్యున్నతమైన ఒక బలమైనటువంటి చెప్పసఖ్యముగాని తేజోమైన మహిమను గనక మనము ఆత్మనేత్రములతో చూచినట్లయితే మనం ఎలా ఎంచబడతామో తెలుసా? నీతిమంతులుగా ఎంచబడతాం. అప్పుడు నీతిమంతులుగా ఎంచబడుతున్నప్పుడు మనం నమ్మకం ఉంచాం కాబట్టి మనము దేనికి పాత్రులమయ్యాం? కృపకు పాత్రులమయ్యాం. ఆయన కృప మనల్ని నడిపిస్తుంది, ఆయన కృప మన మీద కప్పబడుతుంది, ఆయన కృప మనల్ని బలపరుస్తుంది, ఆయన కృప మనకు సమస్తాన్ని తెలియపరుస్తుంది, ఆయన కృప మన జీవితాన్ని ఎలా అంటే తారుమారైన మన బ్రతుకులన్నీ స్థిరత్వంలోకి నడిపిస్తుంది కృప. ఇది దేవుని నుండి వచ్చినది, జీతము కూడా దేవుని నుండి. కానీ ఇది క్రియ వలన కాదు, ఇది నమ్మకం వలన. మరి నమ్మకం కలిగి ఉన్నావా? నీ కుటుంబంలో, నీ జీవితంలో, నీ బిడ్డల విషయాలలో దేవుని యందు నమ్మకము కలిగి ఉన్నావా? నమ్మకత్వంలో నుండి పొందుకో, అందులో కృప వస్తుంది. కృప సమస్తము అనుగ్రహిస్తుంది, కృప సమస్తము పొందుకునేలా శక్తినిస్తుంది, కృప సమస్తాన్ని నీ ఆధీనంలోకి తీసుకొచ్చుకున్నటకు నీకు అనుగ్రహిస్తుంది కృప. ఆ కృప కిందికి రా, ఆ కృపలో ఉండు, ఆ కృపలో నమ్మకత్వాన్ని చూపించు. నీవు తప్పకుండా నీవు నీ పనిని కొనసాగిస్తావు. ఎందుకో తెలుసా? ఇక్కడ నీతిమంతుడైన పిల్లలుగా అన్నాడు దేవుడేమని, విశ్వాసం ఉంచిన ప్రతి వాడు అబ్రహాము సంతానం అన్నాడు. అబ్రహాముకిచ్చిన దీవెనలు నీకు నాకు కావాలని ప్రార్థిస్తున్నాము. కానీ దేనికి పాత్రులమై ఉన్నామో మనం కనుగొనలేకపోతున్నాం. జీతానికి పాత్రులమా, కృపకు పాత్రులమా? కృపకు పాత్రులమైతే విశ్వాసము ద్వారా ఈ రోజు కాకుండా నా దేవుడు రేపు నన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు. నా కుటుంబంను, నన్ను, నా బిడ్డల్ని, నా జీవితాన్ని దేవుడు నిలబెట్టుటకు సామర్థ్యుడు. అప్పటి వరకు నేను నిరీక్షిస్తాను, ఓపికతో ఉంటాను, విశ్వాసంలో దిగజారిపోను, నిరీక్షణ కోల్పోను. నేను ఒక బలమైన నమ్మకము కలిగి నన్ను చేసిన వాడు, నన్ను నిర్మించిన వాడు నా కొరకు ఏదో ఉన్నతమైన పనిని నిర్మించి ఉన్నాడు అనే ఆసక్తి కలిగి గనక నీవు ఉన్నట్లయితే దేవుడి సన్నిధిలో నీవే అత్యున్నతమైన కృపను పొందుకునే ఓ బలమైన విశ్వాసిగా మారుతావు. అటువంటి కృపను కోరుకో, అటువంటి కృపలో జీవించు. నీవు దేవుడి సన్నిధిలో ఉంటున్నప్పుడు అబ్రహాము నుండి వచ్చిన ప్రతి మనుషులముగా మనల్ని దేవుడు చూస్తాడు. ఆ విశ్వాసంలో ఉన్నది ఏమిటో తెలుసుకున్నాం మనం. మనకు తెలుసు, ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు. మన జీవితంలో ప్రార్థనలో ఉన్నప్పుడు అబ్రహాముకున్న విశ్వాసమును యోచించుకొని, ఆ విశ్వాసమును మనం అవలంబించుకొని, లేని మన జీవితాల్లో ఉన్న ప్రతి ఆశీర్వాదాన్ని యేసు నామములో పిలవడము, యేసు నామములో అవి పొందుకున్నామని నమ్మడము, యేసు నామములో అనుభవిస్తున్నామని మనము యోచించుకోవడమే కృప, విశ్వాసము, నమ్మకం అని మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. కాబట్టి ఇట్టి కృపలోకి రావాలని ప్రభు సన్నిధిలో వేడుకుందాం. ఈ మాటలు దేవుడు మన ఆత్మల నిమిత్తము దేవాతి దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. Praise the Lord. Amen. Subscribe, like, share, please prayer support.